కూలీ పనుల కోసం వెళ్లిన మహిళా కూలీలపై తేనెటీగలు దాడి చేశాయి. రాజన్న సిరిసిల్ల జిల్లా కోనరావుపేట మండలం సుద్దాల గ్రామంలో ఈ ఘటన చోటు చేసుకుంది. వెంకట్రావుపేట గ్రామానికి చెందిన కూలీలు ఉదయం సుద్దాల గ్రామ శివారులోని ఓ రైతు చేనులోకి కూలి పనికి వెళ్లగా అక్కడే ఉన్న తేనెటీగలు ఒక్కసారిగా వారిపైన దాడి చేశాయి. ఈ దాడిలో 15 మందికి గాయాలు కాగా చికిత్స నిమిత్తం వేములవాడ సిరిసిల్ల ఏరియా ఆసుపత్రికి తరలించారు.
రోజులు పోయినాం వాళ్ళు. పోయినా కానీ ఒక్క ఈగ కనిపించలే, ఏది కనిపించలే. నిన్న పోయిర్రు. ఇవాళ పోతే ఆ చేను గెట్టుకు పోయినాం గంతే. మళ్ళీ చేను వాళ్ళన్నా రాలేరు. మరి ఈడ ఈగలు ఉన్నాయి, ఈగ ఉన్నాయి అని సుత చెప్పలేరు. చెప్పకపోయే వరకు ఒక్క ఈగ వచ్చింది, ఒక్క ఆమెకు మా కోడలు కాలింది. కాలినాక సుజాత, సుమ వాళ్ళిద్దరూ ఒక్క ఈగ కావచ్చు అని కొడతామని పోయే వరకు అది ఇక ఉన్న ఈగలన్నీ తోలుకొని వచ్చింది, అందరికి చుట్టుకుంది చేనులో. ఇక మన శవం చచ్చిపోయినట్టు ఏడ్చుకుంటుంది ఏడుపు.
కనగర్తికి పత్తేర పోయినాం. పత్తేర పోతే నిన్న వాళ్ళకే పోయినాం. అంతకుముందు కూడా 15 రోజుల దాకా పోయినాము. మాకు ఏ రోజు కూడా ఒక్క ఈగ కూడా కాదు కదా, ఏ ఒక్క పాము కూడా మాకు కనబడలేదు. నిన్న వాళ్ళకే పోయినాము, వాళ్ళకి పోయినాం, ఇవాళ వాళ్ళకే పోతామని పోయినాము. పోగానే ఆ ఒడ్డు ఇంకొక 5-6 అడుగులు వెళ్తామనగా ఒక ఈగ వచ్చింది.
ఆమె ఏమనుకుంది, సుతనే మేమే పెట్టుకొని వచ్చారేమో ఈగలు అనుకుంది.
ఒక ఈగ వచ్చి అయితే అది ఎల్లగొట్టినాం. ఎల్లగొట్టినాక దాని వెనక ఇంక ఈగలు వచ్చినాయి. అందరూ చుట్టుకున్నాయి, అందరూ చుట్టుకున్నాయి. ఎక్కడోళ్ళం అక్కడ సద్దులు వాలేసి ఊరికిన ఊరికిన తీసుకొచ్చిండ్రు.
ఈమెనే హైదరాబాద్ ఇవాళ కొనుక్కొచ్చుకునేమో ఈగలు.
సుద్దలో తీసుకొచ్చి ఇన్సులిన్ గ్లూకోజ్లు వేసిండ్రు.
18 మందిని పోయినాం.
ఎట్లా కుట్టినాయమ్మా చెప్పు.
ఇక అవి ఎట్లా కుట్టినాయి తెలియదు. వాళ్ళు ముందట వేయిండ్రు, వాళ్ళు ముందట వేయరు, మేము వెనక పోతున్నాం. ముందట వాళ్ళని అందుకున్నాయి కథం. ఇక వాళ్ళ మీద పడి మళ్ళీ మా మీద పడి. అబ్బో దేవుడా, అవి ఎన్నడూ చూడలేదు తండ్రి మేము.
ఎంతమంది సీరియస్ అయిందమ్మా?
ఇప్పుడు మాలేసుక మంది ఉన్నారు. అక్కడ సిరిసిల్ల కాడ ఆడెంతమంది ఉన్నారు, ఆడ ఏడెనిమిది మంది ఉన్నారు. ఇక ఇక్కడ నలుగురు ఐదుగురు ఉన్నారు.